అని చెప్పాలి, అదృష్టవంతుడు.
హ్మ్.
లేకపోతే ఎక్కడైతే నల్ల బెలూన్లు ఎగరేశారో అదే చోటన ఘన స్వాగతాలు.
హ్మ్.
క్రిందటిసారి అమరావతిలో చూసాం.
హ్మ్.
ఎక్కడ ఎవరైతే తిరస్కరించి, ఎవరైతే మోడీ అసలు టీ అమ్ముకోవడానికి తప్పించి దేశానికి పాలకుడుగా పనికిరాడన్నారు, వాళ్ళే ఇవాళ రోజు మోడీ అద్భుత శక్తి, ప్రపంచం మొత్తానికి కూడా దిక్సూచి అని మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎవరి నోట్లతో అయితే చిత్కారాలకు గురయ్యాడు, ఎవరి నోట్లతో అయితే విమర్శలకు గురయ్యాడు, ఎవరి నోట్లో నుంచి అయితే నెగిటివ్గా ఫోకస్ చేయబడ్డాడు, ఏ మీడియా ద్వారా అయితే తప్పుడు ప్రచారాలు చేయబడ్డాడు, ఏ మీడియా ద్వారా విక్టిమ్ అయ్యాడు, అదే వాళ్ళు ఇప్పుడు పూర్తిగా ఆయన్ని పొగుడుతా అత్యధికంగా ప్రచారం చేసుకొస్తున్నారు.
హ్మ్. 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 మొదట్లో కూడా కొంత వ్యతిరేక ప్రచారం జరిగినట్టుంది అధికారంలోకి వచ్చిన తర్వాత ఈసారి. ఇదే పోలవరానికి సంబంధించిన నిధుల విషయంలో కేంద్రం ఇస్తేనే మేము చేస్తాం, ఇవ్వట్లేదని కానీ కొన్ని కొన్ని అయితే అప్పుడు రాశారు.
లేదు లేదు, ఈ
అంటే ఒక 3, 4 నెలలు నడిచింది అది.
అంటే
హ్మ్.
పేపర్లు రాస్తాం బిగించేయగానే ఏం జరిగిందో కానీ పైనుంచి గట్టిగా వాయించినట్టున్నారు.
ఆ! ఇప్పుడు ఇప్పుడు రాయట్లేదులెండి.
ఇప్పుడు చాలా జాగ్రత్త పడుతున్నారు.
అవును. అవును.
ఈవెన్ ఇంకొక అదృష్టం ఏంటంటే భారతీయ జనతా పార్టీ తన ఖర్చు లేకుండా లక్షలాది మందితో సభలు నడపగలుగుతుంది ఇక్కడ.
అవును. మన విశాఖ సభ గాని. హ్మ్.
విశాఖదైనా మన ఇక్కడదైనా రాయలసీమ, ఈవెన్ jagan ఉన్నప్పుడు విశాఖలో పెట్టిన సభకు కూడా అంతే కదా జనం.
హ్మ్. గతంతో పోలిస్తే బాబు గారు కూడా మోడీ మీద పొగడ్తల వర్షం అనేది కొంచెం పెంచారు. మన విశాఖలోకి మరి ఇప్పుడు ఎలా ఉంటది అనేది ఒకటి కూడా. దాని వెనక కూడా ఏంటి రీజన్ అనుకోవాలి?
అంటే అదే చెప్పేది. అంటే ఇదివరకు ఏంటంటే కూటమికి నాయకుడు ప్లస్ దాన్ని ఏమంటారు, ప్రభుత్వాలని మార్చగలిగిన దిట్ట అన్నటువంటిది వీళ్ళ.
చంద్రబాబు గారు.